జలాలు విడుదల చేసిన ఏపీ సీఎం వైయస్ జగన్. కుప్పం నియోజకవర్గానికి కృష్ణా జలాలు అనంత వెంకటరెడ్డి హంద్రి నీవా సుజల స్రవంతిలో భాగంగా ఐదు వందల అరవై పాయింట్ రెండు తొమ్మిది కోట్లతో చేపట్టిన కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు పూర్తి చేసి నేడు చిత్తూరు జిల్లా రాజుపేట వద్ద కృష్ణా జలాలు విడుదల చేసిన సీఎం వైయస్ జగన్. కుప్పంకు మున్సిపాలిటీ హోదా, revenue division, police sub division ఏర్పాటుతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ప్రభుత్వం ఈ యాభై ఏడు నెలల్లో కుప్పం నియోజకవర్గ లబ్ధిదారులకు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల లబ్ధి అందించిన జగనన్న ప్రభుత్వం. ఈ యాభై ఏడు నెలల్లో కుప్పం నియోజకవర్గంలోని లబ్ధిదారులకు ఒకటి కన్నా ఎక్కువ పథకాల ద్వారా లబ్ధి పొందిన నేపథ్యంలో డీబీటీ ద్వారా ఒక ఒక వెయ్యి నాలుగు వందల కోట్లు, డీబీటీ నాన్ డీబీటీ ద్వారా ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల లబ్ధి అందించిన మన ప్రభుత్వం సీఎం జగన్. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ ఎన్నికల్లో మనం వేసే ఓటు రేపొద్దున పేదవాడి భవిష్యత్తును, రేపొద్దున పేదవాడి జీవితాన్ని నిర్ణయించే ఓటు అవుతుంది ఇది అని చెప్పి ఈ సందర్భంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. పేదవాడి భవిష్యత్ మారాలి అనంటే ఆ పేదవాడి పిల్లాడు రేపొద్దున పది సంవత్సరాలకో పదహైదు సంవత్సరాలకో అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుతూ పెత్తందారుల పిల్లలతో పోటీ పడుతూ ప్రపంచంలో ఉన్న పెద్ద కంపెనీలలో ఉద్యోగాలు సంపాదించుకోవాలి అంటే ఈ జరగబోయే ఎన్నికలు మీ అందరితో కూడా నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. ప్రతి కార్యకర్తకు మీ అన్న మీ జగన్ ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి ప్రతి కార్యకర్తకు తోడుగా నిలబడతాం. ప్రజాసేవలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరో రెండు మెట్లు ఎక్కి అవకాశం కల్పించే బాధ్యత నాది అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నువ్వే గెలిచేద ఈ యుద్ధం.